అమ్మ, కేసీఆర్ పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
మాకు రేవంత్ రెడ్డితో ఏమీ వచ్చిన లాభమే లేదు. వాడిని సారి ఆడళ్ళు చెప్పు తీసుకొని కొట్టవలసిందే కానీ వానికి రేవంత్ రెడ్డి గానికి ఓటు వేసేదే లేదు.
6 గ్యారెంటీలు ఇస్తున్నా అంటారు అమ్మా.
మేము చెప్తున్నాం కదా లేడీస్,
ఫ్రీ బస్సులో ప్రయాణం చేయట్లేదా నువ్వు? ఎప్పుడు బస్సులో ఫ్రీగా పోవట్లేవా?
బస్సు పిరి పోతుందన్నా, బస్సు ఒకటి పిరి ఉంటే కాదు అది. తులం నా బంగారం అన్నాడు, 2500 మహిళా సంఘం అన్నాడు, ఫ్రీ గ్యాస్ అన్నాడు, ఆడలను మోసం చేసి గెలిచిండు. ఆధార్ కార్డులో ఒక్క నెంబర్ తప్పుంటే టికెట్ ఇస్తాడు వాడు. భార్యాభర్తలు కలిసి పోతే మాకు ఆధార్ కార్డు ఫ్రీ, మగ పిల్లగానికి 45 రూపాయలు టికెట్. మా టికెట్ అలా తీసిండు కదా వాడు, మాకు ఆధార్ ఫ్రీ ఏం పెట్టిండు ఒకటా.
ఇప్పుడు మీ ఇంట్లో గ్యాస్ సిలిండర్ సబ్సిడీ రావట్లే,
మా ఇంట్లో గ్యాస్ సిలిండర్ కాదు, వాని మోకానికి మాకు రూపాయి ఇచ్చింది కూడా లేదు.
ఎందుకు? పింఛన్ వస్తుందా మీ ఇంట్లో ఉన్న ముసలోళ్ళకి?
మా ఇంట్లో ముసలామెకు పింఛన్ లేదు, పిట్టలు లేదు, ఏది లేదు మాకు.
కేసీఆర్ పాలన బాగుండనా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
కేసీఆర్ ఫస్ట్ రెడ్డి సపన్న తర్వాత
ఎవరు, వైఎస్ఆరా?
ఆయన తర్వాత ఆయన పేసుల ఈయన కేసీఆర్ సావుకు భయపడకుండా దేనికి భయపడకుండా ఈ ఉద్యమంలో దిగిండు అంటే కేసీఆర్ అన్ననే దిగిండు.
కేసీఆర్ లేకుంటే తెలంగాణ వచ్చేదా?
కేసీఆర్ అని లేకపోతే తెలంగాణ రాదు, వచ్చేది కాదు. వచ్చిన మోసకర్తలు ఇదే మోసకర్తలు పోయినా. ఇగో ఇప్పుడు ఈయన రేవతి ఈయనదేందో ఇప్పుడు ఆడళ్ళకు బస్సు పిరి పెట్టిండు కదా వాడు, అట్లాంటి వాళ్ళు వస్తే మాత్రం ఇగో ఈ బతుకులు వస్తాయి.
నిన్న మీటింగ్లో మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించకపోతే మీ పథకాలన్నీ ఆపేస్తా, రేషన్ కార్డుల బియ్యం ఆపేస్తా, సన్న బియ్యం ఆపేస్తా, లక్ష్మీ మహాలక్ష్మి పథకం కానీ free bus కూడా ఆపేస్తా అని అంటుండే. ఏమంటారమ్మా?
వాడు ఆపితే మాకు దగ్గర డబ్బులు లేవన్నా. ఆధార్ కార్డు పిరి వాడు ఆధార్ కార్డు పిరి పెట్టితే కాదు,
అట్లా అనొద్దు, కొంచెం మంచిగా.
పైసలు ఇచ్చి టికెట్ కొడతాం.
పథకాలు ఆపేస్తా జూబ్లీహిల్స్ ఎన్నికల గెలిపించకపోతే అంటుండ్రు.
వాడు ఆయన ఎంత పథకాలైనా ఏదైనా మేము వినమన్నా,
ఎవరికేస్తారు ఓటు?
మేము కారు గుర్తుకే వేస్తాం.
ఏంది మరి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మేమే గెలుస్తాం అంటారు కదా, 1,00,000 ఓట్ల మెజారిటీ వాళ్ళకి వస్తుంది అంటారు.
వారే వాళ్ళు మస్తుగా అంటారు, సరే నువ్వు ఏదైనా గ్యాస్ ఇచ్చినావా, గరీబోనికి ఒక ఏమన్నా పింఛన్ చేసినావా,
ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నావు, ఇందిరమ్మ చీరలు కూడా ఇచ్చినా అంటారు కమ్మా.
ఇందిరమ్మ చీరలు కాదు, ఇందిరమ్మ ఇల్లు కాదు అన్నా, ఈసారి బతుకమ్మ చీరలకు కూడా ఎంత గొడవ పెట్టి కూడా ఒక ఏమి ఇయ్యలేడు తెలుసా.
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు?
మాకైతే కేసీఆరే గెలుస్తారు. కేసీఆర్ లాగా ఒక అమాయకంగా ఉన్న వాళ్ళకు 200 పింఛను ఉండే ఫస్ట్లో, 200 పింఛను 2000 పింఛన్ చేసిండు.
ఇప్పుడు ఆ 2000 వస్తుందా?
ఆ 2000 వస్తుంది, ఆ 2000 పింఛను వస్తుంది.
4000 ఇస్తా అన్నారుగా, ఇయ్యట్లే?
4000 ఒక్క రూపాయి వస్తలేవు, 2000 పింఛనే. ఇంకోటి ఫుల్లు లాక్డౌన్లా దొంగతనంగా కళ్ళు తాగేటోళ్లకు పిచ్చి లేస్తే కూడా పట్టించుకున్నాడు. ఇదే శ్రీరామ్ నారు ఇప్పుడు ప్రోగ్రామ్ పెట్టిండ్రా, ఆడ మంచికి 10-10 కిలోల బియ్యము అన్నీ సప్లై చేసిండు.
maganti gopinath తెలుసా నీకు? వాళ్ళ భార్యకి టికెట్ ఇచ్చిర్రు.
ఇప్పుడు ఫస్ట్ ఆమెనే కదా, ఆయన ప్లేస్లో ఇప్పుడు ఆమె దిగుతుంది.
గెలుస్తుందా ఆమె మరి?
కంపల్సరీ మా అక్క గెలవాలి, మా అన్న లేనందుకు మా అక్క గెలవాలని మేము అనుకుంటున్నాం.
గెలిపించుకుంటావా మరి?
గెలిపించుకుంటాం, గెలిపించుకున్నాం కాదు, ఆమెను గెలిపిస్తాము. మాతోనే ఆమె, మా ఆడలతోనే ఆమెకు బలం, మొగలతోని కాదు.
Right, thank
మా ఆడి వాళ్ళతోనే ఆమెకు బలం. అంటే బతికున్నప్పుడు మా కడుపు చూసిండు, మాకు అన్నం పెట్టిండు.
you.
అన్న ఇక ఇలా గరీబు అని వెళ్తే ఇంట్లో ఒక 5,000 వేసిండు. కానీ చాలా మంచోడు.
మంచోడేనా?
మంత మంచోనికి సావు వచ్చిందని మేము నమ్మలేము.
మరి ఇప్పుడు ఆమె ఆడామె, ఆమెకి రాజకీయం తెలియదు ఏం తెలియదు అని అంటారుగా,
ఆమె తెలియకపోతే నీ అసలు అసలు ఎవరన్నా తెలుపుతారు?
అంతేనా?
తెలుపుతారు. కొడుకున్నాడు కొడుకు ఏ కొడుకున్నాడు కొడుకు తెలుపుతారు.
ఏం గుర్తు అల్లది? maganti gopinath సునీతది ఏ గుర్తు? ఏ గుర్తు కోటేస్తావు?
తెలంగాణకే వేస్తా నేను, కారుకే వేస్తా, కారు గుర్తుకే మన ఓటు.
అంతేనా?